ఇప్పుడు ఆధ్యాత్మిక సమాచారాన్ని వీక్షిద్దాం. mangalagiri శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో సహస్ర దీపాలంకరణ మండపానికి కలశాభిషేకం నిర్వహించారు. విశిష్టతను దేవస్థాన ప్రధాన అర్చకులు మాల్యవంతం శ్రీనివాస దీక్షితులు వివరించారు. ఈ కార్యక్రమంలో మాజేటి గోపాలకృష్ణ, దేవతి భగవన్నారాయణ తదితరులు పాల్గొన్నారు.
స్వామివారికి ఈ రోజున మన mangalagiri వాస్తవ్యులైన శ్రీ మాజేటి సూర్యగోపాల వేణుకు శ్రేష్ఠి గారు స్వామివారికి ఈ రోజున సహస్రదీప అలంకరణ ఊంజల సేవ మండపాన్ని స్వామివారి పాదపద్మాలకి సమర్పించుకున్నారు. దానికి వైఖానస ఆగమయుక్తంగా త్రయాణిక దీక్షతో గత 3 రోజుల నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం వైభవపేతంగా స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలతో జరుగుతుంది. ఈ రోజున ఉదయం 11 గంటల 55 నిమిషాల నుంచి 59 నిమిషాల మధ్యలో ఈ యొక్క ఊంజల సేవ మండపానికి కలశ స్థాపన జరుగుతుంది. అదేవిధంగా సాయంత్రము 6 గంటల స్వామివారి యొక్క ఊంజల సేవలో మొట్టమొదటిగా స్వామి యొక్క సహస్రదీప అలంకరణతో స్వామివారికి వేదపారాయణము, సంగీత కచేరీ, నాదస్వరాల మధ్య ఈ యొక్క స్వామివారికి అత్యంత వైభవితంగా స్వామివారికి సహస్రదీప అలంకరణ మహోత్సవం జరుగుతుంది.
పాత mangalagiri కళ్యాణ మండపంలో వ్యంచేసియున్న శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవం ఈ నెల 2వ తేదీన జరుగుతుందని శ్రీ పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం అధ్యక్షులు ఓట్ల సాంబశివరావు అన్నారు. ఈ మేరకు కళ్యాణ మండపంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
జి 2 2 2 25 రాత్రి 9:18కి భావనసి కళ్యాణం మన కళ్యాణ మండపంలో జరుగుతుంది. యావన్ మంది జనం మనకు సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నా.
తారీఖు ఫిబ్రవరి ఆదివారం సాయంత్రం 8:30 గంటలకు శ్రీ భద్రావతి సమేత భావనార స్వామి గారి కళ్యాణ మండపం ముందు కళ్యాణ వేదిక కళ్యాణం జరుగుతుంది. ఈ కళ్యాణానికి మంగళగిరి ప్రజలందరూ నలుమూలల నుంచి కూడా వచ్చి అనేక రకాలైనటువంటి ఉత్సవాలు, మందు సామాన్లన్నీ కూడా చాలా వైభవంగా జరుగుతాయి. ఇవన్నిటిని కూడా తిలకించి అందరూ కూడా సహకరించి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
mangalagiriలో వేంచేస్తున్న శ్రీ భద్రావతి సమేత భావనార్షి స్వామివారి భవనందు 2/2/2025 ఆదివారం సాయంత్రం 9 గంటలకి అంగరంగ వైభవంగా కళ్యాణం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ కళ్యాణం సందర్భంగా సాంస్కృతిక కార్యక్రమాలు కలవు. 1 కూచిపూడి డ్యాన్స్ ప్రోగ్రాం మరియు డ్యాన్స్ బేబీ డ్యాన్సు, తర్వాత బిక్కవోలు వారిచే బాణసంచా కాల్పులు అంగరంగ వైభవంగా జరుగుతుంది. తర్వాత 3వ తారీఖు 3/2/2025 సోమవారం ఉదయం 9:30 గ్రామోత్సవం జరుగుతుంది. కావున భక్తులంతా విచ్చేసి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారాలండి. మరి ఈ నెల 2/2/2025న ఆదివారం సాయంకాలం రాత్రి 8 గంటల తర్వాత స్వామివారి కళ్యాణం జరుగుతూ ఉంది. ఈ స్వామివారి కళ్యాణ మహోత్సవం సందర్భంగా ఎన్నో రకాల సాంస్కృతిక కార్యక్రమాలు, బాణసంచా కాల్పులు గతం కంటే మిన్నగా చాలా బ్రహ్మాండంగా ప్రజలకి కన్నుల విందుగా చేయడం జరిగింది ఏర్పాట్లు. మరి అలాగే ఈ కళ్యాణ మహోత్సవం అయిపోయిన తర్వాత స్వామివారి పవళింపు సేవ, ఈ కళ్యాణ కార్యక్రమం అనంతరం స్వామివారిని పులివాహనం మీద గ్రామోత్సవం కూడా జరపడం జరుగుతుంది. పాత మంగళి ఊరంతా కూడా అన్ని ప్రాంతాల్లో తిరిగి
వారి యొక్క దివ్య ఆధ్వర్యంలో శ్రీ భద్రావతి సమేతుడైనటువంటి శ్రీ భావనార్షి స్వామి వారి యొక్క వార్షిక లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చక్కగా అశేష భక్తజన సందోహంలో అంగరంగ వైభవోపేతంగా అందరి యొక్క మన్ననలు చేకూర్చే విధంగా ప్రతి సంవత్సరం కూడా శ్రీ పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం వారు చక్కగా అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించుకున్న మాట విదితమే. కావున మాఘమాసం శ్రీ క్రోధినామ సంవత్సర మాఘశుద్ధ పంచమి తిథి అనగా 2/2/2025 సంవత్సరం ఆదివారం రాత్రి ఉత్తరాభాద్ర నక్షత్రయుక్త కన్యాలగ్న పుష్కరాంశం నందు రాత్రి 9:18 స్వామివారి యొక్క లీలా కళ్యాణ మహోత్సవ కార్యక్రమం చాలా చక్కగా అత్యంత విశిష్టభరితంగా నిర్వహించబడుచున్నదండి.
ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, వివిధ సంఘాల ప్రతినిధులు ఊట్ల వెంకట సాంబశివరావు, గోలి మధు, పొట్లబత్తిని లక్ష్మణరావు, గుత్తికొండ ధనుంజయరావు, రేఖా కృష్ణార్జునరావు తదితరులు పాల్గొన్నారు. పెదవడ్లపూడి భగవాన్ శ్రీ సత్య షిరిడి సాయిబాబా మందిరంలో ఈ నెల 3వ తేదీన మందిరం 19వ వార్షికోత్సవం జరుగుతుందని మందిరం చైర్మన్ పాతూరి నాగభూషణం తెలిపారు. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను ఆయన మీడియాకు వివరించారు.
రేపు 3వ తారీఖున ఫిబ్రవరి 3 పెదవడ్లపూడి mangalagiri మండలంలో గుంటూరు జిల్లా సత్యశ్రీడి సాయిబాబా వారి యొక్క 19వ వార్షికోత్సవం జరగబోతూ ఉంది. ఆ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా ఈ రోజున పర్యవేక్షించడానికి అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. ఈ సాయిబాబా యొక్క వార్షికోత్సవానికి ప్రతి సంవత్సరం కూడా 90,000 దాకా భక్తులు రావటం, 60-70 వేల మంది కూడా అన్నదాన కార్యక్రమం చేయటం, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క ఒక తిరునాళ్ళలాగా చేయడానికి కారణం ఏంటంటే, ఎవరైతే ఏదో ఒక దేవుణ్ణి ఏదో ఒక మతంలో ఎవరో ఒకరిని పూజిస్తూ ఉంటారు, అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని ప్రాంతాల వాళ్ళు కలిసిమెలిసి ఆ కార్యక్రమంలో పాల్గొనాలనేది మా ఉద్దేశం. పెదవాడ్లపూడి గ్రామంలో మేమంతా కూడా భోజనానికి ప్రతి ఇంటికి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిమ్సు, ఓసీలు ఎవరున్నా సరే ప్రతి ఇంటికి ఏ విధంగా అయితే మనం పెళ్ళికి భోజనాన్ని పిలుస్తాం, మనిషిని పంపించి భోజనాన్ని పిలుస్తాం. ఇక్కడ ఇది ఒక మంచి సాంప్రదాయంగా ఒక 20 సంవత్సరాల నుంచి మొదలుపెట్టడం జరిగింది. అందుకు మా గ్రామంలో ఎప్పుడు కూడా రాజకీయాల ఎలక్షన్ రోజు మరి లేదా దేవాలయాలు కానీ చర్చిలు కానీ ఏవైతే మసీదులు కానీ కార్యక్రమాలు ఉంటాయో అన్నీ కూడా కలిసిమెలిసి పనిచేస్తూ ఉంటారు, కలిసిమెలిసి పండగలు చేసుకుంటూ ఉంటారు. ఒక మంచి గ్రామీణ వాతావరణం అంటే పెదవడ్లపూడి. అటువంటి ఈ గ్రామంలో మరి ఇటు ఈ కార్యక్రమాన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్నదానం కానీ ఇవన్నీ చేయడంలో ఉద్దేశం ఏంటంటే ప్రజలు సుఖశాంతులతో దేశం బాగుండాలని. ఈరోజు మనం చూసినట్లయితే 3వ తారీఖున ఉదయం 5 గంటలకు మొదలవుతుంది. అయిన తర్వాత అభిషేకం చేస్తారు, ఆ తర్వాత అన్నాభిషేకం చేస్తారు, ఆ తర్వాత అలంకరణ జరుగుతుంది. ఆ తర్వాత అలంకరణ తర్వాత ఈ పూజా కార్యక్రమాలు, ఆ తర్వాత భక్తులకు ప్రసాదం, అన్నదాన కార్యక్రమాలు జరుగుతాయి. కల్చరల్ ప్రోగ్రామ్స్ హైదరాబాద్ నుంచి కూడా ఎంతోమంది సినిమా వాళ్ళు, అదే జబర్దస్త్ ఆర్టిస్ట్, మిమిక్రీ ఆర్టిస్టులు అందరూ కూడా వస్తారు. మరి ఈ కార్యక్రమాన్ని సాంస్కృతిక కార్యక్రమాలు ఎందుకంటే ప్రజలకి ఒక ఆనందం, ఒక 4-5 గంటల పాటు పబ్లిక్గా ఒక సినిమా వాళ్ళు కానీ జబర్దస్త్ టీవీలో చూస్తారు, పబ్లిక్గా చూస్తే ఆనందం వేరుగా ఉంటుంది. అందుకనే ఈ యొక్క కార్యక్రమానికి వాళ్ళందరూ రావటం, మరి ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వీళ్ళు కూడా ఈ కార్యక్రమానికి రావడం, ప్రజాప్రతినిధులు, అన్ని పార్టీల వారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతారు. తప్పకుండా ఈ కార్యక్రమానికి అందరూ హాజరయ్యి దీన్ని సక్సెస్ చేయాలని చెప్పి ఫిబ్రవరి 3వ తారీఖున అందరికీ మనం చేస్తున్నాం.
mangalagiri రామనాథం చిన్నకోటయ్య శివపార్వతమ్మ వృద్ధులాశ్రమంలో శ్రీ మార్కండేయ మహర్షి జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆశ్రమం ప్రతినిధి రామనాథం వెంకటేశ్వరరావు, ఆకురాతి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు మార్కండేయ మహర్షి యొక్క జన్మదినోత్సవ వేడుకలు మన ఇక్కడ ఆశ్రమంలో నిర్వహించుకున్నాము. ఈ వేడుకలు అనేది వివిధ కోణాల్లో సమాజానికి తెలియాల్సిన అవసరం ఎక్కువ ఉంది. మార్కండేయ యొక్క మహర్షి యొక్క జన్మ వృత్తాంతం నుంచి వారి యొక్క అద్భుతమైన జీవన విధానం గురించి ఇవాళ యువతరానికి విస్తృతంగా తెలియాలని ఇవాళ నేను తెలుసుకున్నాను. అలాగే ఈ కార్యక్రమంలో వివిధ సంఘాల ప్రతినిధులు, విశ్వ హిందూ పరిషత్ mangalagiri పట్టణ అధ్యక్షులు శ్రీ ఆక్రాతి నాగేంద్రం గారు, mangalagiri పట్టణ పద్మశాలి సంఘం కార్యదర్శి శ్రీ రామనాథం పూర్చంద్ర గారు, రామనాథం పరమేశ్వరరావు గారు మరియు ఆక్రాతి ధ్యాన రత్న ఆక్రాతి శంకరరావు గారు, ఇంకా వివిధ పెద్దలు అందరూ పాల్గొన్నారు.
మార్కండేయ మహర్షి యొక్క మృత్యుంజయ మంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం మృత్యుంజయాయ విద్మహే మృకండపుత్రాయ ధీమహి తన్మో మార్కండేయ ప్రచోదయాత్.
ఈరోజు రామనాథం చిన్నకోటయ్య శివపార్వతి గారుల వృద్ధుల సేవ ఆశ్రమంలో శ్రీ మార్కండేయ మహర్షి జయంతి నిర్వహించుకుంటున్నాం. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఈ యొక్క జయంతి ఉత్సవాలు మన రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా నిర్వహించుకుంటా ఉన్నారు. వారు మృత్యుంజయులు. 16 సంవత్సరాల వయసులోనే అఖండ తపస్సు చేసి ఆ శివుడిని ప్రసన్నం చేసుకొని వారి ద్వారా మరి చిరంజీవత్వాన్ని పొందారు. అట్లాగే శ్రీమన్నారాయణుడు కూడా ప్రత్యక్షమయ్యి వారికి యుగ యుగాల పాటు జీవించేటువంటి వరాన్ని కూడా ఇవ్వటం జరిగింది. అలాంటి గొప్ప మహర్షి, ఆయన దగ్గర జైమిని మహర్షి ఎన్నో ప్రశ్నలతో ఎంతో జ్ఞానాన్ని పొందారు. అంటే యుగ యుగాల జ్ఞానం అంతా కూడా వారి దగ్గర ఉంది. ఈ జ్ఞానాన్ని మన యువతరానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే వారి ద్వారా మరి భావనార్షి స్వామి రావటం, వారి ద్వారా ఇక వస్త్రాలు అనేది రావటం, ఆ వస్త్రాల ద్వారా ఈరోజు చేనేత వృత్తిగా ఉండి చేనేత పద్మ గ్రామ గ్రామాన కూడా ఆ మహర్షి యొక్క జయంతి ఉత్సవాలు, ఆయన జ్ఞానాన్ని కూడా అందరూ పంచుకోవాలని చెప్పేసి కోరుకుంటూ.
మనం పురాణాలు చూసుకుంటా ఉంటే సప్త చిరంజీవులలో ఒకరైన మార్కండేయ మహాముని వారు మరి వారి జీవితం ఎంత యువతకు కూడా ఎంతో ఆదర్శమైనది. వారు చిరుప్రాయంలోనే 16 ఏళ్లకే మహామృత్యువు దరిచేరటంతో వారు అసన్నతమైనటువంటి భక్తితో పరమశివుణ్ణి ప్రార్థించి మరి మృత్యుంజయుడు అయినటువంటి మార్కండేయుడు ఈ సమాజానికి, ఈ సకల జీవ చరాచరానికి ఒక మహాశక్తివంతమైనటువంటి మంత్రాన్ని, మృత్యుంజయ మహామంత్రాన్ని.
శ్రీ భద్రావతి సమేత భావన ఋషి స్వామివార్ల దేవస్థానంలో మార్కండేయ జయంతి కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ పద్మశాలీయ బహుత్తమ సంఘం నాయకులు చింతక్రింది కనకయ్య, దామర్ల కుబేరస్వామి, రామనాథం పూర్ణచంద్రరావు, గుత్తికొండ ధనుంజయరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భద్రావతి భావనాథ స్వామివారి దేవాలయంలో భక్త మార్కండేయ స్వామివారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎంతో వైభవపేతంగా వారి పుట్టినరోజు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది పద్మశాలి సంఘం వారు. అట్లాగే మన భావనాథ స్వామి గారికి మూల పురుషులైనటువంటి మన వంశంలో వీరు మనల్ని ఈ నేత పరిశ్రమ మన బట్ట తయారు చేసి ఇచ్చిన వారిలో ఆ రోజుల్లోనే కలియుగం ప్రారంభంలోనే దేవతలకు బట్టలైన తయారు చేసి ఇచ్చిన మహానుభావులు. అలాంటి గుర్తింపు మన పద్మశాలి వంశీకులకు అందరికీ ఉంది. అలాగే మార్కండేయుని కృపకు అందరూ పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటూ.
సర్వమానవాళికే కాకుండా దేవతల సైతం మరి వస్త్రదానం చేసినటువంటి భృగు మహర్షి వంశీకులు మరి మార్కండేయ స్వామి వారి జయంతి. ఈ జయంతి సందర్భంగా mangalagiri పట్టణ పద్మశాలి బహుత్తమ సంఘం ఆధ్వర్యంలో నాంచారమ్మ ప్రాంగణంలోని శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వార్ల దేవాలయంలో మరి మార్కండేయ స్వామి వారి జయంతోత్సవం జరుపుకోవడం జరిగింది. స్వామివారికి ప్రత్యేకంగా మరి సంఘం తరపున పూజలు నిర్వహించి మరి ఆయన ఆశీస్సులు తీసుకోవడం జరిగింది.
పద్మశాలీల మూలపురుషుడైనటువంటి భక్త మార్కండేయ స్వామి వారి జన్మదినం సందర్భంగా mangalagiri పట్టణ పద్మశాలి బౌద్ధ సంఘం వారి ఆధ్వర్యంలో మన mangalagiri పట్టణం నాంచారమ్మ ప్రాంగణంలో నిర్మించుకున్నటువంటి శ్రీ భద్రావతి సమేత భావనాథ స్వామి వారి దేవాలయంలో ఈరోజు ఆయన జన్మదినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే మృకండ మహర్షి ఆయనకి సంతానం లేని సమయంలో శివుని ప్రార్థించినప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి నీకు పూర్ణాయుష్కుడైనటువంటి సమాజంలో రాక్షసత్వం కలిగినటువంటి పుత్రుడు కావాలా, లేదు అల్పాయుష్కుడైనా నీకు పేరు ప్రఖ్యాతులుగా తీసుకొచ్చేటటువంటి పుత్రుడు కావాలని అడిగినప్పుడు నాకు అల్పాయుష్కుడైనా కానీ సమాజంలో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటటువంటి పుత్రుడే కావాలని చెప్పి అడిగినప్పుడు.
పాత mangalagiri పద్మశాలీయ కళ్యాణ మండపంలో వేంచేసియున్న శ్రీ భద్రావతి సమేత భావనాఋషి స్వామివార్ల కళ్యాణ మహోత్సవానికి హాజరు కావాలని శ్రీ పద్మశాలీయ బహుత్తమ సేవా సంఘం నాయకులు రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ను కలిసి కోరారు. ఉండవల్లిలోని మంత్రి లోకేష్ నివాసంలో సంఘం నాయకులు కలిసి 2వ తేదీ రాత్రి జరిగే స్వామివార్ల కళ్యాణ మహోత్సవానికి సంబంధించిన ఆహ్వాన పత్రిక అందజేశారు. ఈ కార్యక్రమంలో సంఘం కార్యదర్శి మునగాల వెంకటేశ్వరరావు, సహాయ కార్యదర్శి ఓట్ల వెంకట సాంబశివరావు, కమిటీ ప్రతినిధులు ఉద్దంటి గాంధీ, ఓట్ల శ్రీమన్నారాయణ, నరసింహారావు, చంటి, భార్గవ్, కళ్యాణ్ కుమార్ మంత్రి లోకేష్ను కలిసిన వారిలో ఉన్నారు.